Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కలికాలంలో ఆడపిల్లల బ్రతుకులు చితికిపోతున్నాయి. మానవ మృగాలు పెచ్చిమీరుతున్నాయి. ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న తల్లిదండ్రులకు ధైర్యం, భరోసా ఎప్పుడు వస్తుంది? తల్లిదండ్రులు మంచి చెడ్డలు ఆడపిల్లలతో పాటు మగపిల్లలకు కూడా తెలియచేయాలి. ఏది ఏమైనా మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. కలకత్తాలో జరిగిన దారుణమైన సంఘటన అందరినీ కలిచివేస్తోంది. శ్రీమతి దేశరాజు లక్ష్మీకుమారి గారు ఆవేదనతో ఏమి చెప్తున్నారో అందరం కలిసి విందామా?
మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. నాడు నేడు కలకత్తాలో జరిగిన దానికి మన ఆవేదన. ఒకనాడు ఆడపిల్ల ఇంటికి లక్ష్మి అన్నారు. అయ్యో, ఒక్క ఆడపిల్ల కూడా లేదా అనేవారు ఒకనాడు. మధ్యలో ఏమైనదో ఏమో కన్యాశుల్కం వచ్చింది. ఆడపిల్లను అమ్మేవారు ముసలి ముతకకు. అంటే ఆ రోజులు అలా ఉండేవి. వీరేశలింగం లాంటి మహాత్ములు పుట్టి ఎట్టకేలకు ఆపారు. మళ్ళీ ఏమైందండి, ఈ ప్రపంచంలో ఆడపిల్ల చదివి ఎవరిని ఉద్ధరించాలి అనేవారు అనేవారు. సరే, అది అయింది అనుకుందామా. మళ్ళీ మెల్లిగా అన్ని విధాలుగా మహిళలు చదువు, రాజకీయాల్లో ప్రవేశించారు. మెల్లిగా స్త్రీ శక్తి డాక్టర్లు, యాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, సైంటిస్టులు, ఉపాధ్యాయులు అన్ని రంగాల్లో ఎదిగారు. మళ్ళీ ఏమైంది ఈ మధ్య? పది ఏళ్ల పిల్లలకు అరాచకం. పది ఏళ్ల పిల్లలను అరాచకత్వం చేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్లలోపు వాళ్ళని వేధిస్తున్నారు. ఇంకా ముప్పై ఏళ్ల వాళ్ళు రేపులకు గురవుతున్నారు. తర్వాత వాళ్ళని ఏ విధంగా హింసిస్తున్నారో మీకే తెలుసు. పూర్వము ఒక ఆడపిల్ల డాక్టర్ అయ్యిందంటే ఆ గ్రామ ప్రజలు ఎంతో ఆదరించేవారు. గ్రామానికి ఆరోగ్యం వచ్చినట్టే భావించేవారు. స్త్రీలు నిర్భయంగా ఉండేవారు. ఆమె దగ్గర ఏం చెప్పడానికైనా పురుషులు మర్యాద గౌరవం ఇచ్చేవారు. ఇప్పుడు వారిని ఆడదానిలా చూసే రోజులు వచ్చాయి. చెప్పండి, న్యాయాన్ని న్యాయమని స్త్రీ చెప్పకూడదా? అన్యాయాన్ని ప్రతిఘటించకూడదా స్త్రీ? మీరే ఆలోచించండి. అమ్మా గౌరమ్మ తల్లి, స్త్రీకి శక్తి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఏది నీ శక్తి? శక్తి లేనిదే పరాత్పరుడు కూడా ముందుకు కదలడు అంటావు కదా. ఓ పరాత్పర, స్త్రీలను కాపాడు. స్త్రీ శక్తిని ప్రసాదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. స్త్రీలకు కూడా ఈ ప్రపంచంలో ఎదగడానికి సహాయపడు. బాల యవ్వన కౌమార వృద్ధాప్యాల్లో తోడురావయ్యా ఓ పరమేశ్వరా. ఇదే మా అందరి స్త్రీల తరపు విన్నపాలు అయ్యా. ఎక్కడ అన్యాయం ఉందో అక్కడ నువ్వు వస్తావని అంటారు. రావయ్యా ఓ పరంధాముడా. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మోహన్ వాణి ఛానల్, ఇది మన అందరిది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.